ఉపాధి పనులలో అవినీతి, విధుల నుండి మేట్ రాజశేఖర్ను తొలగించిన ఏపీడీ అధికారి. తిరుపతి జిల్లా డక్కిలి మండలం సదురు పంచాయతీ నందు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులలో బోగస్ మాస్టర్లు వేసి అవినీతికి పాల్పడుతున్న అనేక అంశాలపై డక్కిలి మండల వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు మాదిరెడ్డి మునిరాజ్ రెడ్డి మండిపడ్డారు. గ్రామీణ ఉపాధి హామీ పనులపై ఒక ఏడాదిలో రెండుసార్లు అవినీతి అక్రమాలు బయటపెట్టడం జరిగిందని, పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పనులను బడుగు బలహీన వర్గాలకు ఉపాధి పనులకు వేతనం కల్పించకుండా వ్యాపారవేత్తలకు నిధులు కట్టబెడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక ఏడాదిలో సుమారు రెండు లక్షల పైగా అవినీతి జరిగిందని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా గతంలో గూడూరు డివిజన్ గ్రామీణ ఉపాధి అధికారి విచారణకు వచ్చి డక్కిలి పంచాయతీలో జరిగిన అవినీతిని బయటపెట్టి విధుల నుండి ఫీల్డ్ అసిస్టెంట్ను తొలగించడం జరిగిందని తెలిపారు. మరలా ఈ సమస్య కొనసాగడం జరుగుతుందని తెలిపారు. ఈ అరాచకాలను పూర్తిగా అరికట్టడమే మా ప్రయత్నమని, గవర్నమెంట్పై మరో ఉద్దేశం లేదని ఆయన తెలియజేశారు. పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం డక్కిలి పంచాయతీలో ఉపాధి హామీ పనులలో జరిగిన అవినీతి విచారణలో భాగంగా గూడూరు డివిజన్ ఉపాధి హామీ అధికారి డక్కిలి వచ్చి విచారణ చేపట్టి పూర్తి వివరాలు తెలుసుకొని నరసానాయుడుపల్లి గ్రామానికి చెందిన ఎన్ రాజశేఖర్ మేట్ ఈ అవినీతిని పాల్పడ్డారని, అతడిని విధుల నుండి వెంటనే తొలగించడం జరిగిందని, తదుపరి ఇలాంటి అవినీతిని జరగకుండా ఉన్నతాధికారులు దృష్టికి తీసుకెళ్లి చర్యలు చేపడతామని ఆయన తెలియజేశారు.
తీసుకున్నాం. ఆ రోజు ఇట్లా జరిగిందనే విషయము అక్కడ పనిచేసేటటువంటి టెక్నికల్ అసిస్టెంట్ ఒక ఏడు ఎనిమిది పంచాయతీలకు చూస్తాడు గిరి అనే అతను, అతను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏపీఓ వాళ్ళిద్దరు కలిసి డిస్కస్ చేసి వర్క్ కాడికి కూడా వెళ్ళారు. నిజంగా కూడా ఇరవై ఏడు మంది పనిచేసిన పని అక్కడ కనపడలేదు కొలతలు. కాబట్టి ఆ ఒక్కరోజు పొరపాటు జరిగింది మాత్రం నాలుగో తేదీ ఎనిమిది మంది పొరపాటు జరిగింది. ఆ వారం అంతా మిగతా వాళ్ళు కూడా పనిచేసింది, పని మొత్తం లేదు. ఆ ఎనిమిది మంది పోను మిగతా వాళ్ళు కూడా రేపు వారం పని చేసుకోండి మీకు పేమెంట్ ఇస్తామని ఆ రోజు ఆ వారం నిలిపేశాం. సో ఇక్కడ అవకతవకలు, ఒకవేళ అవకతవకలు అనేది జరగలేదు, పేమెంటే వాళ్ళకి కాలేదు. ఆ ఎనిమిది మందికి కూడా ఆ బోగస్ మాస్టర్లు ఉండేవాళ్ళు. కరెక్ట్గా పనిచేసినటువంటి ఇరవై ఏడు మందిలో తొమ్మిది పోను, మిగతా పద్దెనిమిది మంది. ఆ పద్దెనిమిది మంది కూడా ఈ వారం కానీ వాళ్ళకి అటెండెన్స్ కొంచెం వర్క్ చేయించి అక్కడ ఎంత క్వాంటిటీ ఉందో చూసి వాళ్ళకి పేమెంట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని అదేవిధంగా మా కలెక్టర్ గారికి, పీడీ గారికి ఈ రిపోర్ట్ పంపిస్తాం.
మేము కూడా సిద్ధంగా ఉన్నామంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు డక్కిలి గ్రామ పంచాయతీ మేజర్ పంచాయతీలో జరుగుతున్న అవినీతి ఏంటంటే, గత కొన్ని మాసములుగా పంచాయతీలో ఉపాధి హామీ పనులు నిర్వహిస్తూ పనికి రాని వాళ్ళు, పనికి ఎవరైతే రెగ్యులర్గా వచ్చి నీట్గా నిక్కచ్చిగా పనిచేస్తారో వాళ్ళవి జాబ్ కార్డులు తొలగించడము, పనికి పనికి రాని వాళ్ళు అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు, కూరగాయల వ్యాపారం, ఫ్యాన్సీ స్టోర్లు, కిరాణా షాపులు, పాల వ్యాపారము, ఇలాంటి వాళ్ళకి మస్టర్లు నమోదు చేసి ఫేక్ మస్టర్లతో డబ్బులు డ్రా చేయడం జరుగుతుంది. దీని మీద కూడా గతంలో నేను తిరుపతి జిల్లా పీడీ గారికి విన్నవించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి దాని మీద ఎంక్వైరీ చేసి గూడూరు ఏపీడీఓ గారు గతంలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ తొలగించడం జరిగింది. సో అదే విధంగా మళ్ళా రిపీట్ అవుతున్నాయి అదే పేర్లతో. ఫిబ్రవరి మాసంలో వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే వెళ్ళట్లేదని ఏపీడీ గారు గూడూరు వారు నివేదిక ఇచ్చారో వాళ్ళే అదే పేర్లతో మళ్ళా కొత్తగా వచ్చిన మేటు కూడా చేయడం జరిగింది. దీని గురించి జూన్ సెకండ్ అని కూడా నేను ఫిర్యాదు చేయడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నాడో అతనికి కొన్ని అనివార్య కారణం వల్ల తను తోలుతున్న బస్సు యాక్సిడెంట్ అవ్వడం వల్ల రాలేకపోయాడు. అదే అదనుగా చూసుకొని అప్పటిలో మండల స్థాయి అధికారులు రిపోర్ట్ రాయడం జరిగింది. సో అలాంటి అవినీతి ఎక్కడా జరగలేదు, ఒకరికి ఫోటో బదులు ఇంకొకరు ఉన్నాయి, వాళ్ళు రోజు పనికి వెళ్తున్నారు, అదంతా తప్పు, ఎప్పుడు కూడా వాళ్ళకి మస్టర్లు వేయలేదని నివేదిక ఇచ్చారు. సరే పోనీ ఏదో చేశారు. మళ్ళా గత ఈ మాసం సెప్టెంబరు మూడు సెప్టెంబర్ మూడు నాలుగు ఐదు తారీఖుల్లో కూడా సేమ్ అదే పేరు వ్యాపారస్తులు, అంటే కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు, మెస్సులు నిర్వహించేవాళ్ళు, ఫ్యాన్సీ స్టోర్లు నిర్వహించేవాళ్ళు, పాల వ్యాపారస్తులు అదే పేరుతో వేశారు. సో దాని మీద మూడో తారీఖు వేస్తున్నారు, నాలుగో తారీఖు వేస్తున్నారు, ఐదో తారీఖు వేస్తున్నారు. ఆ మస్టర్లు కూడా నా ఫోటోలో ఉన్నాయి. ఈ మస్టర్లన్నింటినీ నివేదిక రూపంలో గౌరవ ఏపీడీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ ఏపీడీ గారు పదిహేను నిమిషాల్లో ఒక నివేదికను మీడియా మిత్రులకు మీరందరికీ చెప్పడం జరిగింది. ఓన్లీ నాలుగో తారీఖు మాత్రమే అలా జరిగింది. ఆ నాలుగో తారీఖు కూడా ఎనిమిది పేర్లే అన్నారు. అదే నాలుగో తారీఖు గౌరవ ఏపీడీ గారు చెప్పిన దాని ప్రకారం మనం మస్టర్లు చూసినట్లయితే అదే నాలుగో తారీఖు ఎన్ని పే సార్ గారేమో ఎనిమిది పేర్లు అన్నారు. నేను చెప్తాను ఎన్ని పేర్లు పెట్టారనేది. ఎనిమిదికి పదహారుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. Job card number ending with zero one double zero ఫైవ్తో రెండు పేర్లు, sorry not zero one double zero five, క్షమించండి, జీరో వన్ జీరో వన్ నైన్ ఫోర్తో రెండు పేర్లు, టూ జీరో టూ ఎయిట్ సిక్స్తో రెండు పేర్లు, అంటే టోటల్ నాలుగు పేర్లు. And job card number ending with two zero two nine టూతో రెండు పేర్లు, టూ జీరో టూ నైన్ త్రీతో రెండు పేర్లు, టూ జీరో టూ డబల్ నైన్తో రెండు పేర్లు, టూ జీరో త్రీ డబల్ జీరోతో రెండు పేర్లు, టూ జీరో త్రీ జీరో సిక్స్తో రెండు పేర్లు, అంటే పద్నాలుగు పేర్లు పెట్టారు. ఇది నేను తూతు మంత్రంగా మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు చూస్తే, కానీ దానిలో ఉన్న ఏ ఒక్క ఫోటో కూడా అక్కడ పనిచేసిన వాళ్ళ ఫోటో కాదు.
అక్కడ వెళ్తున్న ఎస్సీ గిరిజన మహిళలు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ కొలతల్ని వీళ్ళు కొలతలు చేసినట్లు చూపించుకుని వాళ్ళ ఫోటోలతోనే పెట్టున్నారు. ఇది ఎంతవరకు సంబంధించిన గౌరవ ఏపీడీ గారు కూడా పదిహేను నిమిషాల్లోనే ఎనిమిది పేర్లని ఒకేసారి జరిగింది అన్నారు. నేను మీడియా మిత్రుల ద్వారా గౌరవ ఏపీడీ గారికి, పీడీ గారికి కూడా కలిసి వినిపించడం జరుగుతుంది. మూడు నాలుగు ఐదు రోజులు మూడు క్లియర్గా ఉంటే ఒక్కరోజే జరిగింది అన్నారు. అది చాలా అవాస్తవం. అంతేకాదు ఇంకోటి ఏం చెప్తున్నారు, ఇలాంటిది ఇంతకుముందు ఎప్పుడు ఇంతకుముందు గతంలో వీళ్ళ పేర్లు ఎప్పుడూ పెట్టలేదన్నారు. ఫిబ్రవరి మాసంలో ఎంక్వైరీ చేసి తీసిన జాబ్ కార్డులు కూడా ఇవే, వీళ్ళతోనే పెట్టారు, వీళ్ళనే ఎంక్వైరీలో తేలింది, తీశారు. జూన్ మాసంలో కూడా మనం ఇచ్చాం ఇదే జాబ్ కార్డు, ఇప్పుడు కూడా అదే ఇచ్చాం. ఇప్పుడేమో నాలుగు ఎనిమిది పేర్లే అని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీని మీద సమగ్ర స్థాయిలో విచారణ జరిపి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరికైతే బ్రతకడానికి బ్రతుకు తెరువు లేదో వాళ్ళకి పని కల్పించి వాళ్ళకి బ్రతుకు తెరువు చూపించాలనే ఉద్దేశం పక్కదోవ పట్టకుండా బినామీల అకౌంట్లోకి ఫేక్ మస్టర్లతో డబ్బు వెళ్లకుండా అధికారులు నిక్కచ్చిగా దీని మీద ఎంక్వైరీ చేసి ప్రస్తుతం ఉన్న మేట్ని తొలగించి అర్హుడైన ఎవరైనా, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, చేతులు లేని వాళ్ళు ఉన్నారు, గుడ్డి వాళ్ళు ఉన్నారు, అంటే తెలివితేటలు ఉన్నాయి, they can run this job. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఇక్కడ ఎక్కడా కూడా ఒక ప్రభుత్వం మీద మేము మాట్లాడట్లేదు, ఓకే, జరుగుతున్న అవినీతి గురించే మాట్లాడుతున్నాం. ఈ విషయాన్ని అవకాశం దొరికితే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. దీని మీద సమగ్ర విచారణ జరిపించి ఉన్న మేట్ని తొలగించి పని పని లేని వ్యక్తులకి పని కల్పించే మేట్లకి లాగిన్ ఇచ్చి దీన్ని కొనసాగించాలని మీ అందరి ద్వారా సవినయంగా మనవించుకుంటున్నాం.
ఎంత అవినీతి జరిగింది అనుకుంటున్నారు మీరు ఇప్పటికి?
గతంలో అయితే ఒక రెండు లక్షల వరకు జరిగింది, అప్పుడు ఎంక్వైరీ చేసి తీశారు. రీసెంట్గా కూడా one two almost two lakhs వరకు జరిగింది ఈ job card. Job cards ending two zero two eight six వాళ్ళు ఎప్పుడు పనికిపోరు. Two zero two double eight ఎప్పుడు పనికెళ్ళరు. Two zero two nine two వాళ్ళు పనికెళ్ళరు. Two zero two nine one, two zero two nine three, two zero two double nine, two zero three double zero, two zero three zero six, two zero double three one, zero one double zero five two, zero one zero two one two, zero one zero two one. వీళ్ళు ఎప్పుడు కూడా వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు అంటే మీరు ఈ నెంబర్లో ఉన్న పేర్లు చూస్తే మీరు ఎవరినైనా సరే డక్కిల్లో మీరు విచారణ చేయండి. మునిరామ్ ఏదో వాడు హైదరాబాద్లో ఉంటాడు, వాడికి అవగాహన రాహిత్యం ఏదో చెప్తున్నా అనుకోకండి. మీరు కూడా ఎంక్వైరీ చేయండి. వీళ్ళు ఫ్యాన్సీ స్టోర్ నిర్వాహకుల, కూరగాయల వ్యాపారస్తుల, కిరాణా షాప్ వాళ్ళ, స్వీట్ షాప్ వాళ్ళ, నెక్స్ట్ పాల వ్యాపారం. నేను పాల వ్యాపారం చేస్తే నేను పాల బూత్ దగ్గర ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర దాకా ఉంటానండి. పని ఏడు గంటలకు స్టార్ట్ అవుతాను. నేను ఎప్పుడు వెళ్ళి పని చేసి వస్తున్నానండి? సో ఈ కొత్తగా వచ్చిన మేట్ హయాంలో కూడా రెండు లక్షలు పైచీలకు జరిగింది. మా కోరికంతా పనికి లేని వాళ్ళకి పని కల్పించండి, బినామీ మాస్టర్లను ఆపండి. గత ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వంలో కూడా నాకు తోడుగా ఉన్న వ్యక్తినే నేను నియమించడం జరిగింది. అతను కూడా అవినీతి ఇష్టారాజ్యంగా చేశాడు.
ఇష్టారాజ్యంగా చేస్తే నా నోటీస్కి వచ్చిన మూడు మాసాల్లో సారీ మూడు వారాల్లో దీని మీద మేమే కంప్లైంట్ ఇచ్చి నేనే ఎంక్వైరీ చేయించి గత ఎంపీపీ గారికి తెలుసు, ఎంపీడీ ఆఫీస్ సిబ్బందికి తెలుసు, గతంలో ఉన్న ఏపీకి ఏపీఓ గారికి తెలుసు, అందరికీ. సో నాకేం తనా తను అనే భేదమేం లేదు. సో ఎక్కడైనా ఇప్పుడు కూడా ఈ ఈ మొత్తం ఇప్పుడు ఈ మేట్ కూడా ఈ మేట్ వెనకాల ఉండి నడిపిస్తుండేది కూడా గతంలో గత ప్రభుత్వంలో చేసిన ఫీల్డ్ అసిస్టెంట్ హస్తం ఉంది. ఇక్కడ ఈ డబ్బులంతా పంచుకోవడం ఇది జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. పాత ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటుంది, కొత్తగా రద్దు గతంలో ఎంక్వైరీలు తీసేసిన ఫీల్డ్ అసిస్టెంట్ హస్తం ఉంది, ఇప్పుడు వచ్చిన లాగిన్ లో ఉన్న అసలు లాగిన్ ఇతను ఫీల్డ్ అసిస్టెంట్కి అర్హుడు కాదు. రొటేషన్ పద్ధతిలో చూసుకుంటే రొటేషన్ పద్ధతి రోస్టర్ ప్రకారం చూసుకోకున్నా కూడా ఇతను అర్హుడు కాదు, ఇతను ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఇవ్వలేదు. సోమవారం రోజు అంటే ఎనిమిదవ తారీఖు పీడీ గారు మా అందరి సమక్షంలో గౌరవ ఏపీఓ గారికి ఫోన్ చేసి ఇమీడియట్ గా లాగిన్ క్యాన్సిల్ చేయండి అని, అలాంటిది కూడా జరగలేదు. సోమవారం మంగళవారం వీళ్ళు ఏమంటున్నారు, ఒక్కరోజే తప్పు జరిగింది అని ఏపీడీ గారు చెప్తున్నారు. మేము చెప్తున్నాము నాలుగు ఐదు ఆరు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు కూడా జరిగింది, మీరు ఒకరోజే చెప్తున్నారు. సరే, వాళ్ళు తప్పు చేయలేదు. వాళ్ళు తప్పు చేయకుండా ఉంటే మేము ఫిర్యాదు చేసిన తర్వాత ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు తారీఖుల్లో కూడా అదే పేరుతో మస్టర్లు ఎందుకు పెట్టట్లేదు అంటే పొరపాటును పెట్టారు. పొరపాటు ఒకరి పేరు పెడతారు మిత్రులారా, ఇద్దరి పేర్లు పెడతారు. పొరపాటు అనేది పద్నాలుగు పేర్లతో పెట్టేంత ఈజీ కాదు. కాబట్టి ఏపీడీ గారు మరోసారి సమగ్ర స్థాయిలో విచారణ జరిపి తన దగ్గర నేను ఆల్రెడీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, ఫోటోలు ఇవ్వడం జరిగింది, నోట్ క్యామ్లో వాళ్ళు తీసిన ఫోటోలే ఉన్నాయి. ఈ రోజు పనికి పది మంది వచ్చారా, పద్నాలుగు మంది వచ్చారా, ఇరవై నాలుగు మంది, వాటిల్లో వాళ్ళు అప్లోడ్ చేసిన మస్టర్లో ఫోటోలో దీన్ని మ్యాచ్ చేయండి. అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళు ఎక్కడున్నారు, ఈ పద్నాలుగు పేర్లు వాళ్ళు ఎక్కడున్నారు? మూడు రోజులు జరిగింది, ఒక రోజు జరుగుతుంది అంటున్నారు కదా. ఇక్కడ నేను నమోదు చేసిన పన్నెండు జాబ్ కార్డులు అంటే ఒక్కొక్క జాబ్ కార్డు మీద ఇరవై మూడు వేల పైచీలకు మనం నమోదు చే ఒక సంవత్సరానికి ఫైనాన్షియల్ ఇయర్ అంటే రెండు లక్షల యాభై వేలు. వీళ్ళందరికీ కూడా అప్లోడ్ అయినాయి కదా, వీళ్ళందరూ పని చేయకుండానే కదా. కాబట్టి దీని మీద మీడియా మిత్రుల ద్వారా సవినయంగా ప్రార్థిస్తున్నాను, దయ ఉంచి పట్టుకూటి కోసం కష్టపడుతున్న వాళ్ళ పనిని మీరు ఆసరాగా తీసుకొని మీరు బినామీ పేర్లతో మస్టర్లు వేసి వాళ్ళకి డబ్బు తగ్గించి అక్కడ కొలతలు రాలేదు అని చెప్తున్నారు. కొలతలు రాలేదు, మీరు ఐదు రోజులు పని చేసినా నాలుగు రోజులు పని పెడుతున్నాం, ఎలా వస్తాయి సార్? పది మంది పని చేసినప్పుడు నేను ఇరవై మంది పేర్లు ఎక్కువ రాశాను, ముప్పై మంది రాశాను, అందరిది కొలతలు ముప్పై పది మంది ఎలా చేయగలుగుతారు? సో దీన్ని కూడా అరికట్టాలని ఇక నుంచైనా కనీసం దీని మీద విచారణ జరిపి ఆ మేట్ని తొలగించి మంచి వాళ్ళని నియమించి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు మంచి జరుగుతుందని మీడియా మిత్రుల ద్వారా సవినయంగా సవినయంగా ప్రార్థిస్తున్నాను ఏపీడీ గారిని.